అందరికీ నమస్కారం. మార్చి ఎనిమిదిన శివరాత్రి మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాలకు వస్తుంది కాబట్టి మీ ఇంటి గుమ్మానికి ఇది కట్టండి. ఇది కట్టడం వల్ల ఒక గంటలో దరిద్రమంతా కూడా పోయి అపార ధనయోగం కలుగుతుంది అని పండితులు చెప్తున్నారు. మార్చి ఎనిమిదిన శివరాత్రి రోజున గుమ్మానికి ఇది కట్టడం వల్ల మీ జీవితంలో ఉన్న దరిద్రమంతా కూడా ఒక గంటలోనే పోతుంది. ఒక గంటలో ఏదో ఒక శుభవార్తనైతే వింటారు. జీవితంలో పురోగతి లేదని బాధపడేవారు, ఆర్థిక పరంగా నష్టాలు కలుగుతున్నాయి అని బాధపడేవారు, భర్త సంపాదన, పిల్లల సంపాదన వృద్ధి చెందటం లేదని చింతించేవారు శివరాత్రి రోజు గుమ్మానికి ఇది కట్టండి. ఇది కట్టడం వల్ల మీరు కుటుంబంలో చాలా మార్పులను చూస్తారు. అన్ని విధాలుగా ఎదుగుదల మొదలవుతుంది. అందరూ మిమ్మల్ని అభిమానిస్తారు. చాలామంది ఆర్థిక పరంగా రకరకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఎన్ని వ్యాపారాలు చేసినా నష్టం కలగడం, ఏ ఉద్యోగం చేసినా స్థిరత్వం కలగకపోవటం, ఎంత కష్టపడినా చేతిలో మరియు ఇంటిలో రూపాయి మిగలకపోవటం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి సమస్యలు దాదాపుగా మనం అందరం ఎదుర్కొంటున్నాము. అయితే వీటికి గల కారణాలు నరదిష్టి, ఇతరుల ఏడుపు కావచ్చు, అలాగే అనవసర ఖర్చులు పెరగటం వల్ల కావచ్చు కూడా. ఇంటి యజమాని సరిగ్గా బాధ్యతలు నిర్వహించకపోతే కుటుంబంలో సమస్యలు మొదలవుతాయి. పిల్లలు మాట వినరు, డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ ఉంటారు. ఇంటి యజమాని మరియు పిల్లలు చక్కగా జీవితంలో స్థిరపడాలని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా శివరాత్రి రోజున ఈ మూట కట్టండి. ఈ సంవత్సరం వచ్చే శివరాత్రి చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ శివరాత్రి మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాలకు వస్తుంది. ఈసారి మహాశివరాత్రి శ్రవణ నక్షత్రం, ధనిష్ట నక్షత్రం శుక్రవారంతో కలిసి వచ్చింది. సేమ్ ఇలాంటి శివరాత్రే మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాల క్రితం వచ్చిందని, మళ్ళీ ఇప్పుడు వచ్చిందని జ్యోతిష్యులు చెప్తున్నారు. అందుకే ఈ సంవత్సరం వచ్చే శివరాత్రి చాలా శక్తివంతమైనది. కాబట్టి మర్చిపోకుండా శివుడికి నియమనిష్టలతో పూజ చేసి ఈ మూటను కట్టి గుమ్మానికి పెట్టండి. ఇంతకీ శివరాత్రి రోజు గుమ్మానికి ఏం కడితే మీపై, మీ ఇంటిపై శివానుగ్రహం ఉంటుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు భార్యాభర్తలు ఇద్దరు సమానమని చెప్తూ శివుడు అర్ధనారీశ్వరుడుగా అవతరించిన కథను తెలుసుకుందాం. ఒకానొక సందర్భంలో భృంగి అనే గణనాథుడు పార్వతీదేవి శివుడి పక్కనే ఉన్న ఆమెను పట్టించుకోకుండా పరమేశ్వరుని ప్రార్థించాడు. అంతటి భక్తిని మెచ్చిన శంకరుడు కరుణించి అతనికి వరం ఇచ్చాడు. ఇదంతా పక్కనే ఉండి చూస్తున్న పార్వతీదేవి కోపం వచ్చి శివుడిపై అలిగి భక్తులపై ఉన్న ప్రేమ తనపై లేదంటూ బాధపడి కోపంతో శివుణ్ణి వదిలేసి కైలాసం వదిలి వెళ్ళిపోయింది. ఆ తర్వాత పార్వతీదేవి కేదార క్షేత్రంలోనే గౌతముని దగ్గరకు వెళ్ళి ఉపదేశం తీసుకొని కేదారేశ్వరుని స్మరిస్తూ చాలా కాలం తపస్సు చేసింది. పార్వతీదేవి తపస్సుకు మెచ్చిన ఆ భోళాశంకరుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు పార్వతీదేవి, నేను నీ పక్కనున్న నన్ను కొందరు పట్టించుకోవటం లేదు కాబట్టి నీలో సగభాగం కావాలని అడిగింది. అందుకు ఒప్పుకున్న శివుడు వెంటనే తన భార్య అయిన పార్వతీదేవికి తనలో సగభాగాన్ని ఇచ్చాడు. అప్పటి నుంచి భార్యాభర్తలు ఇద్దరు సమానమని చెప్తూ అర్ధనారీశ్వరుడిగా అవతరించాడు అని శుభ శివపురాణంలో చెప్పబడింది. ఇక వీడియోలోకి వస్తే, ఈ జగత్తును పాలించే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు మహాశివరాత్రి. నీలకంఠుడిగా, భోళా శంకరుడిగా, ఈశ్వరుడిగా, అభిషేక ప్రియుడిగా, రాజేశ్వరుడిగా భక్తులచే పిలువబడుతూ ఎన్నో పూజలు అందుకుంటున్నాడు. మహాశివరాత్రి రోజున జ్యోతిర్మయ రూపంలో ఒక మహాశివలింగ రూపంలో శివుడు ఉద్భవించాడని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజు ఈశ్వరుడు తన దర్శనం ద్వారా విశ్వానంతటిని కూడా దేదీప్యమానం చేసిన ఈ సమయంలో అస్సలు నిద్రపోకూడదట. రాత్రంతా జాగారం చేసి మేలుకుంటే మంచి ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజున పద్నాలుగు లోకాల్లో ఉండే పుణ్యతీర్థాలన్నీ కూడా మూలంలో ఉంటాయి. అందుకోసమే ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండి ఒక బిల్వపత్రాన్ని పరమేశ్వరుడికి సమర్పించమని శాస్త్రాలు చెప్తున్నాయి. అనంతరం మహాశివరాత్రి రోజున పరమేశ్వరుని ఆలయంలో జరిగే పూజల్లో పాల్గొంటే సిరి సంపదలు పెరుగుతాయని వేద పండితులు చెప్తున్నారు. ఇది ఇలా ఉండగా పురాణాల ప్రకారం కైలాస పర్వతం మీద పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉన్నారు. అప్పుడు పార్వతీదేవి శివుడితో అన్ని వ్రతాల్లో ఉత్తమమైనది ఏది అని అడగగా, అప్పుడు పరమేశ్వరుడు శివరాత్రి వ్రతం అన్ని వ్రతముల కన్నా ఉత్తమమైనది అని జవాబు ఇవ్వడంతో ఆ వ్రతం యొక్క విశేషాలను తెలియజేశాడు. ఈ వ్రతాన్ని మాఘ బహుళ చతుర్దశి నాడు మాత్రమే ఆచరించాలని, తెలిసి చేసిన తెలియక చేసిన ఈ వ్రతాన్ని ఒక్కసారి చేసిన యముని బారి నుండి తప్పించుకోగలం, విముక్తి పొందగలుగుతామని వివరించారు. ఇంతటి గొప్ప రోజున మన కష్టాలు తీరాలని ఏ పరిహారం చేసినా మనకు శుభ ఫలితాలే కలుగుతాయి. శివరాత్రి రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ ఇది మీ ఇంటి గుమ్మానికి కట్టండి. శివుడికి చక్కగా పూజలు చేసిన తర్వాతనే ఈ మూటను కట్టాలి. మన హిందువులు గుమ్మానికి చాలా ప్రాముఖ్యతను ఇచ్చారు. ఏ పండుగ వచ్చినా గుమ్మానికి చక్కగా అలంకరించి పూజలు చేస్తారు. గుమ్మానికి మామిడి తోరణాలు కడతారు. ఇలా గుమ్మానికి తోరణాలు కట్టడం వల్ల ముక్కోటి దేవతలకు ఆహ్వానం పంపినట్టు తెలుపుతారు. మన ఇంటిలో అదృష్టం రావాలి అన్నా, దరిద్రం ప్రవేశించాలన్నా ప్రధాన గుమ్మం నుండే.
అవుతుంది. అలాంటి ప్రధాన గుమ్మానికి శివరాత్రి రోజు ఈ మూటను కట్టండి. శివుడికి చక్కగా పూజ చేసిన తర్వాత ఒక తెలుపు రంగు వస్త్రం తీసుకోండి. వైట్ క్లాత్ తీసుకొని ఇంట్లో శివలింగం ముందు లేదా శివ పటం ముందు పెట్టండి. అందులో గుప్పెడు నల్ల నువ్వులు వేయండి. నల్ల నువ్వులు ఈ పరిహారానికి బాగా ఉపయోగపడతాయి. గ్రహ దోషాల నుండి, ఇతర చెడు శక్తుల నుండి బయటపడడానికి నల్ల నువ్వులు బాగా ఉపయోగపడతాయి. ఇక ఇప్పుడు ఒక ఏకముఖి రుద్రాక్షను తీసుకోండి. శివుడికి ఇష్టమైన వాటిలో ఏకముఖి రుద్రాక్ష ఒకటి. పూజా స్టోర్సులలో దొరుకుతుంది. ఒక ఏకముఖి రుద్రాక్షను తీసుకొని వచ్చి దానికి విభూది రాయండి. విభూది పేస్టును రుద్రాక్షకు బాగా రాశాక ఆ రుద్రాక్షను నల్ల నువ్వులపై ఉంచి నీ సంకల్పం చెప్పుకోండి. మీకున్న సమస్య, మీరు ఎందులో అభివృద్ధి కోరుకుంటున్నారో ఆ కోరికను చెప్పుకొని రుద్రాక్షను నువ్వులపై పెట్టాలి. ఇలా పెట్టాక వాటిని మూటలాగా చుట్టి ధూపం చూపించండి. నల్ల నువ్వులు మరియు రుద్రాక్ష ఈ రెండు శివుడికి ఇష్టమైనవి. ఈ మూటను మీ ఇంటి ప్రధాన గుమ్మానికి కడితే శివుడి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మీపై మీ ఇంటి పైన కానీ ప్రభావం చూపదు. రుద్రాక్ష ఇంటి గుమ్మానికి కట్టడం వల్ల మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు శివ అనుగ్రహం చాలా సులభంగా లభిస్తుంది. శివరాత్రి రోజు ఈ మూటను కడితే ఒక గంటలో మా జీవితం మారిపోతుంది. ఏదో ఒక శుభవార్త వింటారు. మత గ్రంథాల ప్రకారము రుద్రాక్షను నిద్రించే శివుని శివుని పూజించిన వెంటనే శివుడు ప్రత్యక్షమవుతాడు. ఏకముఖి రుద్రాక్ష శివుని రూపాన్ని కలిగి ఉంటుంది. ఒక ఏకముఖి రుద్రాక్షను ధరించడం ద్వారా శివుడితో పాటు సూర్య భగవానుడి ఆశీర్వాదం కూడా పొందుతారు. కాబట్టి మీరు కూడా ఈ శివరాత్రికి ఏకముఖి రుద్రాక్షను ధరించి శివుని పూజించి శివుడి అనుగ్రహాన్ని పొందండి. శివుడిపై నమ్మకం ఉంచి ఈ మూటను కట్టండి. మీకు అపార ధనయోగం కలుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ శివరాత్రి రోజు ఇంటి గుమ్మానికి ఈ మూటను కట్టి శివ ఫలితాలను పొందండి. ఆనందంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు శివరాత్రి రోజు ఈ విధానంగా ఈ మూటను ఇలా కట్టుకోండి. ఆ శివుడి అనుగ్రహం ఎప్పుడు మన పైన ఉంటుంది.